హాయ్ అండి, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మాకరోని పాస్తా చేసి చూపించబోతున్నానండి. మైదా హెల్త్కి మంచిది కాదు కదా అని మీరు అనుకోవచ్చు. ఇది ఓన్లీ ఆటా పాస్తా అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా ఇష్టపడి తింటారు. చక్కగా స్కూల్ నుంచి వచ్చే వరకు చేసి పెడితే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. నేను వేసే ఇంగ్రీడియంట్స్తో చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని వాటర్ పోసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో మనం ఈ మాకరోని పాస్తా అనేది వేసేసుకోవాలి. బాంబినో పాస్తా తీసుకొచ్చానండి నేను, బ్యాం బాంబినో మాకరోని పాస్తా. అవన్నీ చక్కగా వేసేసుకొని ఉడికించుకోవాలి. బాగా మరుగుతున్న నీటిలో వేసి ఉడికించుకోవాలండి. చాలా త్వరగా ఉడికిపోతాయి ఇవి మనకి. మ్యాకరోనీ కన్నా వేరే పాస్తా అయితే అది టైం పడుతుంది, కానీ ఇది మ్యాకరోనీ చాలా త్వరగా ఉడికిపోతుంది. చక్కగా చూడండి ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు జాలి గిన్నెలోకి మనం స్ట్రైనర్లోకి కానీ చిల్లుల గిన్నెలోకి కానీ వేసేసుకొని చక్కగా వాటర్ అన్ని సెపరేట్ చేసేసుకోవాలి, డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి. ఇవి పాస్తా అనేవి అంటుకోకుండా సెపరేట్ అయిపోవడానికి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత అదే గిన్నెలోకి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకోవాలండి. చక్కగా అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చాలా సన్నగా తరిగి ఫ్రై చేసుకోవాలి, సన్నగా తరుగుకోవాలి. చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి వలన మంచి అరోమా వస్తుందండి, చక్కటి రుచి సువాసన వస్తుంది. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు పొట్టు ఊడిపోయేంత వరకు, పైన తొక్క ఊడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేస్తూ ఉడికించుకోవాలి. చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి ఇవన్నీ కూడా. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పాస్తా, మాకరోని పాస్తా వేసేసుకొని చక్కగా అందులోకి రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నానండి నేను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, అవైలబుల్ లేని వాళ్ళు కూడా స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి పాస్తా మసాలా చిన్న ప్యాకెట్ దొరుకుతుందండి మనకి పాస్తా మసాలా అని. ఆ పాస్తా మసాలా వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి బాగా.
చక్కగా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ కూడా బాగా కలిపితే అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి పాస్తాకి పట్టుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది పాస్తా. చక్కగా ఆటా పాస్తా రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్లా ఇది చేసి పెట్టేయొచ్చండి ఈ సమ్మర్లోకి, రోజు ఏం చేయాలని ఆలోచించకుండా. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి. Thank you.